హలో నమస్తే అండి. ఇది అపార్ట్మెంట్లో ప్లాటు, Vijayawada దేవీనగర్లో ఉంది. With car parking, G+5 floor code చొప్పున కట్టారు. ఇవి మెట్లు, విశాలమైన మెట్లు. ఇది లిఫ్ట్ విత్ కార్ పార్కింగ్. 4 ఫ్లోర్లు ప్లస్ పెంటా హౌస్, టోటల్ 5 ఫ్లోర్లు. ఇది Vijayawada దేవీనగర్లో ఉంది. ఇది థర్డ్ ఫ్లోరు. ఈ ప్లాట్ అమ్మకానికి ఉంది. Plinth area 1100 SFT, plinth area 1100 SFT, total area 1325, 1325 SFT. ఇది సింహద్వారం, తూర్పు సింహద్వారం. సింహద్వారం డోరు కంప్లీట్ టేక్ వుడ్. చుట్టూ మెస్ ఏర్పాటు చేశారు సెక్యూరిటీ పర్పస్. ఇది బట్టలు ఆరేసుకుంటాక ఏరియా, ఇక్కడ బట్టలు ఆరేసుకోవచ్చు. చుట్టూ ఖాళీ ఉంది. ఈ ప్లాట్కి నాలుగు పక్కల ఖాళీ వదిలారు, వెంటిలేషన్ బాగా వస్తుంది. ఇది హాలు. ఇది టీవీ స్టాండు. ఇది డైనింగ్ ఏరియా. తూర్పు సింహద్వారం. ఇది దేవుడి మందిరం. ఇది కిచెను, ఎల్ షేప్ కిచెను, విశాలంగా ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ గ్రానైట్తో కన్స్ట్రక్షన్ చేశారు. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారు. Fully furnished. దీని ధర 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది వాషింగ్ ఏరియా, సెక్యూరిటీ మెస్. నాలుగు పక్కల ఖాళీ ఉంది, గాలి వెలుతురు బాగా వస్తుంది. ఇది master bedroom with cupboards, quality cupboards, size 12 by 12, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షను. ఇది అమ్మకానికి ఉంది, థర్డ్ ఫ్లోరు. దీని కాస్ట్. ఇది master bedroom attached toilet, western commode.
మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. దీని కాస్ట్ 65 lakhs, 65 lakhs negotiable, మాట్లాడుకోవచ్చు. POP ceiling. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము విత్ కప్బోర్డ్స్. ఈ ప్లాట్ కావాల్సిన వాళ్ళు సంప్రదించవలసిన నెంబర్ 8886093195. చూడండి, మంచి గాలి వెలుతురు వస్తుంది చుట్టూ ఖాళీ వదలటం వల్ల. Contact number 8886093195. Children's bedroom attached toilet, western commode. ఇది బాల్కనీ. మంచి లొకేషను, చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం. Vijayawada దేవినగర్లో ఉంది. గాలి వెలుతురు బాగా వస్తుంది. ఖాళీ వదిలేరు చుట్టుపక్కల, నాలుగు పక్కల. Contact number 8886093195. కావాల్సిన వారు సంప్రదించండి. 8886093195.